హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు తోటకూర పులుసు చూపించబోతున్నానండి. అలాగనే కొంచెం క్లీనింగ్ చూపించబోతున్నాను. ఇంకా వచ్చేసేసి కొన్ని టిప్స్ మీకు చెప్పబోతున్నానండి. ఆ టిప్స్ కూడా ఈ ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసేసి ముగ్గు చూసారు కదండి. ఈరోజు ముగ్గు మనకి ఇంటి ముందు ఫస్ట్ మనం మనం లెగవగానే మనం ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలండి. మనకి ఫస్ట్ లక్ష్మీదేవి మనకి ముగ్గులోనే ఉంది అంటారు. మన సాంప్రదాయం ప్రకారం మనం లెగవడంతోనే ముందు వాకిలు ఊడ్చుకొని ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేయందే ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరు బయటికి వెళ్ళకూడదని కూడా అంటారండి. ఇంటి ముందు ముగ్గు వేసినాకనే ఇంట్లో మగవాళ్ళు బయటికి వెళ్ళాలి. జాబులు వెళ్ళేవాళ్ళు కానీ, పిల్లలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు కానీ, కాలేజీలకు వెళ్ళే ఎవరైనా సరే ఇంటి ముందు ముగ్గు వేయకుండా వెళ్ళకూడదని చెప్తుంటారు మన పెద్దవాళ్ళు. ఇంటి ముందు ముగ్గు ముందు వేసుకోవాలంటండి. అమ్మ అయితే ముందు లెగవగానే ముగ్గు పెట్టుకోవాలంటదండి. వాళ్ళైతే అప్పుడు ఎర్లీ మార్నింగ్ లేచేవాళ్ళంట, నాలుగు నుంచి ఐదు లోపల లేచి లేచేవాళ్ళంట. లేచినప్పుడు లెగవగానే ఫస్ట్ ఇంటి ముందు ముగ్గు వేసుకునేవాళ్ళంటండి. కళ్ళాపు చల్లుకొని ముగ్గు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడైతే మనం అంత ఎర్లీగా ఏం లేకపోయినా సిక్స్కి సిక్స్ థర్టీ కల్లా సెవెన్ కల్లా అట్లా లెగుస్తుంటామండి. అదే బాక్స్ బాక్సులు ఉంటే కనుక పెందలాడే లెగుస్తుంటాము, ఐదింటికి లేచి బాక్సులు కట్టేస్తుంటాం అనమాట. అలానే బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక ఫస్ట్ అమ్మ ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి, ఇంటి ముందు ముగ్గు వేయకుండా బయటకు వెళ్ళకూడదు ఎవరైనా అని చెప్పి చెప్తుంటారనమాట. అలా అని నేను ఎర్లీ మార్నింగ్ ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే చాలా మంచిదండి. ముందు మనకి లక్ష్మీదేవి అక్కడే కనిపిస్తుంది, మన ఇంటి ముందు ముగ్గులోనే లక్ష్మీదేవి ఉంటుందంటారు. అంటే మనకి బయటికి వెళ్ళే వాళ్ళకి అన్ని పనులు అయిపోతాయి అని అంటారనమాట. ముగ్గు వేయకుండా మనం బయటికి ఏ పని మీద కూడా బయటికి వెళ్ళ వెళ్ళకూడదు. ముగ్గు వేసుకోవాలంటే అది అపార్ట్మెంట్ కానీ మామూలు కానీ ఎక్కడైనా సరే. అపార్ట్మెంట్ అయితే చిన్న ముగ్గు వేసుకుంటాం, కొంచెం ఇండిపెండెంట్ అయితే కనుక కొంచెం పెద్ద ముగ్గులు వేసుకుంటాం, అంతే అండి తేడా. ఎక్కడున్నా సరే మనం ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవాలి. అలానే పొద్దున్నే పాచి పని కూడా ఎంత తొందరగా అయిపోతే అంత మంచిది అంటారు. అమ్మ వాళ్ళైతే చిన్నప్పుడే అంట్లన్నీ, అప్పుడైతే ఈ అపార్ట్మెంట్ ఇవన్నీ ఎక్కువ లేదు కాబట్టి బయట లెగవగానే అంట్లు ముందు బయట వేసుకునేవాళ్ళంట, వాకిలు చిమ్ముకొని అంట్లు బయట వేసుకునేవాళ్ళంట. అట్లా వాళ్ళకి అంట్లు పాచి పని అంతా అయిపోయేది. మార్నింగ్ తెల్ల తెల్లవారేసరికి ఆరు ఆరున్నర అయిపోయే లోపల పాచి పని అంతా అయిపోతుందంట. అప్పుడు టిఫిన్లు చేసుకునేవాళ్ళంట అట్లాగా. ఇప్పుడైతే మనకి మనం లేసేదే లేట్ అండి. ఇంకా మన అట్లయినా కానీ తొమ్మిదింటికల్లా పాచి పని అయిపోవాలి అని అంటదమ్మ. తొమ్మిదింటికల్లా అయిపోయేటట్లు చూసుకుంటానండి. అట్లానే పూజ కూడా అయిపోయేటట్లు అన్ని పనులు అయిపోయేటట్టు చూసుకుంటాను. కాకపోతే పిల్లలకి బాక్సులు ఇస్తే కనుక మనకి ఎట్లయినా లేట్ అవుతుంది, బాక్సులు చేయాలి కాబట్టి. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం ఎర్లీగా లేస్తే వాళ్ళకి బాక్సుల్లోకి ఏదైనా చేసి చేసినాక మనం ఈ పనులు చేసుకోవచ్చు. కాకపోతే మనం ఈ పనులు ఎంత మార్నింగ్ తొందరగా చేసుకుంటే మనకి చాలా మంచిదండి.
అంటే మనకి మంచిగా ఉంటుంది, పనులన్నీ మంచిగా అయితే అనుకున్న పనులన్నీ అయిపోతుంటాయి, మనకి సమస్యలు ఎక్కువ ఉండవు, సమస్యలు ఎక్కువ రావు అని అంటుంటారు. అలా అని ఇంకా మన పెద్దవాళ్ళందరూ చెప్తుంటారు కదా, పాచి పనులు ఎక్కువసేపు ఉండకూడదు అని చెప్తుంటారు. అలా అని ఎర్లీ మార్నింగ్ చేసుకుంటే మంచిదండి. అలా అని నేను కొంచెం నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. అందరూ ఇలా చేసుకోవాలని ఏం కాదు. కొంతమంది పని వాళ్ళు వస్తారు, లేట్ అవుతుంది, తొమ్మిదింటికి వస్తారు, పదింటికి వస్తారు, అట్లా లేట్ అవుతుంటుందండి. కాకపోతే వాళ్ళు స్నానాలు, పూజలు, వంట అంతా అయిపోతుంది, వాళ్ళు వచ్చి పని చేసుకొని వెళ్ళిపోతుంటారు. కానీ వీలైనంత వరకు ఒకవేళ కుదిరితే కనుక ఎర్లీ మార్నింగ్ చేసుకుంటే కనుక మనకి మంచిదని చెప్తున్నాను అంతే. ఇక్కడ వచ్చేసేసి నేను ఇల్లు అది ఊడ్చుకుంటున్నానండి. ఇంకా ఇల్లు అది ఊడ్చుకొని తుడుచుకొని బ్రష్ అది అయిపోయిందనమాట. ఇంకా ఊడ్చుకున్నాక స్నానానికి వెళ్ళి దీపం పెట్టుకుంటానండి. వీలైనంత వరకు నేను అన్ని వీడియోస్లోనే చెప్తూనే ఉంటాను. ఎర్లీ మార్నింగ్ దీపం పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. ఒక్కోసారి లేట్ అవుతుంది, చాలా వరకు ఎర్లీ మార్నింగ్ అని పెట్టుకుంటానండి. ఆడవాళ్ళకి ఎంత చేసినా ఇంట్లో పని తరగనే తరగదండి. ఇంకా పని ఎమ్మటి పని వస్తూనే ఉంటుంది. ఈ పని అయిపోగానే ఆ పని, ఆ పని అయిపోగానే ఆ పని మళ్ళీ వస్తూనే ఉంటుందండి. కాకపోతే చాలా తొందరగా పనులు అయ్యేటట్టు చూసుకోవాలండి. అంటే ఎక్కువ ఎక్కువసేపు లేట్ చేసిన కొద్దీ మనకి కూడా నీరసం వస్తుందండి. ఈ ఎండలకైతే అసలే చేయలేము. ఇప్పుడు రోహిణి కార్తె ఎండల్లో ఇప్పుడు ఇంకా అసలు ఎండ పడిందంటే పని చేయలేమండి. మార్నింగ్ చేసేసుకుంటే కనుక మనకు కూడా తేలిగ్గా ఉంటుంది.
ఇక్కడైతే ఇంకా అడ్జస్ట్ అవ్వలేదని చెప్పాలి. కొత్త చోటుకు వచ్చినాక కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం చాలా టైం పడుతుందండి. పైగా మేము అక్కడ మేము అదే ఏరియాలో మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్నాం అనమాట. అక్కడ బాగా అలవాటైపోయిందండి పిల్లలకు కానీ మాకు కానీ బాగా అలవాటైపోయింది. ఇక్కడ ఇక్కడ కొత్త ఏరియా కొంచెం అలవాటు పడతానే కొంచెం టైం పడుతుందండి. పైగా ఇక్కడ అక్కడంటే ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు పలకరియటం కానీ అటు వచ్చినా ఇటు వచ్చినా ఎవరొకరు కనిపిస్తూ పలకరిస్తూ ఉండేవాళ్ళండి. ఇక్కడ అపార్ట్మెంట్స్లో అయితే ఇంకా ఎవరి ఇళ్లలో వాళ్ళే సరిపోతుంది, ఎవరి పనుల మీద వాళ్ళు బిజీగా ఉంటారు. అంతా జాబ్స్ చేసుకునే వాళ్ళే కాబట్టి ఇంకా వాళ్ళు మార్నింగ్ వెళ్ళి ఇంకా ఈవినింగ్కి వస్తారు, వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు. చాలా వరకు తక్కువ. అదే అక్కడైతే మాకు చుట్టూ అంతా పలకరిస్తూ ఉండేవాళ్ళు అందరూ, అంతా హౌస్ వైఫే కాబట్టి మేము మధ్య మధ్యలో పలకరించుకుంటా పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళం అండి. ఇక్కడికి వచ్చినాకైతే ఇంకా అట్లా ఏం లేదు. ఇక ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉంటారు, ఎవరు బిజీలో వాళ్ళే ఉంటారు. చదువులని, మ్యారేజ్ అయినా కూడా చదువుకుంటున్నారు చదువులని, వాళ్ళ జాబ్స్ అని వాటిలో అందరూ బిజీగా ఉన్నారండి అనమాట. అంటే ఇంకా ఎక్కువ పలకరియటం తక్కువే అని చెప్పాలండి. మాకు కూడా ఎక్కువ పనే సరిపోతుంది. కాకపోతే ఎట్లయినా ఫ్రెండ్స్ ఉంటే మాట్లాడుతుంటాం, మధ్య మధ్యలో పలకరించుకుంటుంటాం, ఏదో కొన్ని కొన్ని విషయాలు చెప్పుకుంటూ ఉంటారండి. తెలియని విషయాలు కానీ తెలిసిన విషయాలు కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కొంచెం షేర్ చేసుకోవటం కానీ అలా ఉంటుంది. కానీ ఇక్కడైతే ఈ అపార్ట్మెంటు అంటే ఎక్కడైనా సరే మా అపార్ట్మెంట్ అనే కాదు, చాలా వరకు ఎవరు బిజీలో వాళ్ళే ఉంటున్నారండి.
ఇక మనకు కూడా ఇంట్లో పనే సరిపోతుంది. కాకపోతే ఏదో అట్లట్లా పలకరించుకుంటా మధ్య మధ్యలో ఉండేవాళ్ళం అనమాట. అక్కడ టూర్లు కానీ అటు కానీ ఇటు కానీ వెళ్ళేవాళ్ళం. ఒకవేళ నాలుగు రోజులు ఐదు రోజులు కనపడకపోతే ఏంది కనపడట్లేదు అని పలకరించుకునేవాళ్ళం. అట్లా ఉండేదండి. కాకపోతే ఇప్పుడిప్పుడు అంటే ఇక్కడ కొత్త కదా, మాకు కూడా ఇంకా ఎక్కువ ఎవరు పరిచయం అవ్వలేదు. ఇంకా అంతగా చెప్పలేను ముందు ముందు ఎలా ఉంటుందో. ఇక్కడ వచ్చేసేసి అయితే పొయ్యి మీద గిన్నె పెట్టుకొని దానిలో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, వాటర్ వేసుకొని ఉడకబెట్టుకుంటున్నానండి. తర్వాత తోటకూర కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. తర్వాత టమాటా ముక్కలు వేసుకున్నాను. తర్వాత చింతపండు, పసుపు వేసుకోవాలండి. మొత్తం బాగా ఉడకబెట్టుకోవాలి. తర్వాత తోటకూర అంతా బాగా ఉడికినాక దానిలో సాల్ట్ వేసుకొని ఇట్లా వెను ఎనుపుకోవాలన్నమాట. తర్వాత దాన్ని తాలింపు వేసుకోవాలండి. పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, పచ్చిపప్పు, జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇంకా మనం ఉడకబెట్టుకున్న తోటకూర అంతా దీనిలో వేసుకోవాలండి. కొంచెం దగ్గరికి అయినాక తోటకూర తోటకూర కొంచెం దగ్గరికి అయినాక కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమేనండి. కానీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది తోటకూర పులుసు, హెల్త్కి కూడా మంచిది. ఇక్కడ వచ్చేసేసి బెండకాయలు మనం రెండు రెండు మూడు మూడు కట్ చేస్తే టైం పడుతుందండి. ఒకేసారి మనకి బెండకాయలు తొందరగా కట్ చేసుకోవాలంటే ఇక్కడ టిప్ చెప్తున్నాను అనమాట. మనకి ఆకుకూరలు కానీ వాటికి కానీ ఇట్లా హెయిర్ బ్యాండ్స్ వస్తాయి, రబ్బర్ బ్యాండ్స్ వస్తాయి కదా, ఆ రబ్బర్ బ్యాండ్స్కి కొన్ని మనం ఒక టెన్ ఫిఫ్టీన్ అలా బండిల్లా చేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని కట్ చేసుకోవటమేనండి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను. అట్లా కట్ చేసుకున్నామంటే కనుక మనకు తేలిగ్గా అయిపోతుంది. అంటే మనకి ఇంకెక్కువ టైం పట్టకుండా, బెండకాయలు ఎక్కువ టైం పడుతుంది కదా కట్ చేయాలంటే, అట్లా కాకుండా ఇన్ని ఒకేసారి కట్ చేసుకుంటే మనకు తక్కువ తక్కువ టైం పడుతుందండి. ఇదొక టిప్పు. చూడండి, ఒకేసారి ఎన్ని బెండకాయలు కట్ చేసాము. అట్లా రెండు సార్లు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ కేజీ బెండకాయలకి రెండు సార్లు మూడు సార్లు కట్ చేస్తే సరిపోతుంది. తర్వాత ఇంక ఈ రబ్బర్ బ్యాండ్ కొంచెం వెనక్కి అనుకుంటా కొంచెం ఇంకొకసారి కట్ చేసుకొని తీసేసుకోవటమేనండి. ఇక్కడ వచ్చేసేసి చూస్తున్నారు కదా, సిలిండర్ అనమాట. అయితే మనం సిలిండర్ మనం మార్చుకుంటాం కదా, తర్వాత అయిపోయిన సిలిండర్ వచ్చి ఇప్పుడు మళ్ళీ మన సిలిండర్ తను కొత్త సిలిండర్ ఇవ్వాలంటే కనుక మనం డోర్ దగ్గర కానీ డోర్ పక్కకు అట్లా పెట్టుకుంటామండి ముందు రూమ్లో. ఒక్కోసారి కొత్త సిలిండర్ వచ్చిందనుకోండి, అది చూడటానికి చాలా బాగుంటుంది, ఎందుకంటే కలర్ గిల్లర్ ఉండి కొత్తగా ఉండి చూడటానికి బాగుంటుందండి. ఒక్కోసారి పాత సిలిండర్ వస్తుంది, దానికంతా డస్ట్ ఉంటుంది. అలా ఉన్నప్పుడు మనం హాల్లో పెడితే ఎవరైనా మన ఇంటికి వచ్చినా అక్కడ కూర్చున్నా అది చూస్తే చూడటానికి అంత బాగా అనిపించదు అనమాట. పాత సిలిండర్ ఇట్లా మట్టి ఉంటుంది, డస్ట్ ఉంటుంది కదా, అందుకని అప్పుడు అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇంకా
నీట్గా ఉంచుకోవాలి కదా. అందుకోసం నేను ఇక్కడ ఏం చేశానంటే ఒక డ్రెస్ టాప్ తీసుకున్నానండి. అంటే పంజాబ్ డ్రెస్ పైన తీసుకున్నాను. తీసుకొని మెడ, నెక్ నెక్ హ్యాండ్స్ మొత్తం చుట్టూ కట్టేసుకున్నాను అనమాట. మీరు నేనైతే క్లాత్ తీసుకొని కట్టేసుకున్నాను. మీ దగ్గర తాడు ఉన్నా ఏదున్నా దారం ఉన్నా కూడా కట్టేసుకోవచ్చండి. కట్టుకొని ముడేసుకోవాలి. ముడేసుకొని అది తిరగలు తిప్పి కట్టుకోవాలి. తర్వాత మళ్ళీ తిరగలు తీసేయాలన్నమాట. తీసేసి ఇటు సిలిండర్కి ఇట్లా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, చూడటానికి బాగుంది డిజైన్. కానీ ఇక్కడ మనం సిలిండర్ అని అనుకోము. ఇక్కడ ఏందని దాని మీద ఫ్లవర్ వాజ్ కూడా ఒకటి పెట్టామనుకోండి, చాలా ఇంకా నీట్గా ఉంటుంది. మనం చెప్పే వరకు సిలిండర్ అని తెలియదు అనమాట. కాకపోతే ఇంకా అట్లా కన్నా ఇట్లా చాలా బాగుంటుందండి. ఇట్లా వేసుకుంటే అలా అని చూపిస్తున్నాను. ఏదైనా మనకు టైట్ అయిపోయిన డ్రెస్ కానీ కొంచెం పాతపడిన డ్రెస్ కానీ ఉంటే అలా వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసేసి ఫ్యాన్ చూడండి, ఇట్లా డస్ట్ పట్టిందనమాట. మనం ఇట్లా ఓపెన్గా ఉంచితే ఎక్కువ ఎక్కువ రోజులు ఇట్లా ఉంచితే కనుక డస్ట్ పట్టిపోతుందండి. మనం ఏం చేయాలంటే క్లీన్ చేసుకో. ఇప్పుడు సమ్మర్ కాబట్టి టేబుల్ ఫ్యాన్స్ ఎక్కువ యూజ్ చేస్తుంటాం. ఈ సమ్మర్ అయిపోయిన తర్వాత ఇంక ఎక్కువ యూజ్ చేయమండి. అలాంటప్పుడు ఈ ఫ్యాన్ క్లీన్ చేసుకొని తర్వాత క్లీన్ క్లీన్ చేసుకొని దానికి ఏం చేయాలంటే మనకి కొంచెం రంగులిసిపోయిన లంగాలు కానీ కొంచెం పాతబడిన లంగాలు కానీ ఉంటే తీసుకొని ఆ లంగా అడుగు భాగానే ఇట్లా మొత్తం దగ్గర చేసుకొని ఇట్లా ముడేసుకోవాలండి. తాడు కానీ బట్ట కానీ ఏదైనా ఉంటే ముడేసుకోండి. ఇట్లాగా తిరగలు తిప్పి ముడేసుకోవాలన్నమాట. తర్వాత ఆ తిరగలు తీసేసేసి ఆ ముడి లోపలికి వెళ్తుంది కదా, ఈ ఈ భాగాన్ని ఏం చేయాలంటే ఫ్యాన్కి పెట్టేసుకోవాలండి. అప్పుడు లంగా పైన వైపు ఉంటుంది కదా, అది కింద వైపుకి వస్తుంది. ఈ నాడా ఉంటుంది కాబట్టి నాడాని కొంచెం దగ్గర కంటే టైట్ అయిపోతుంది అనమాట. దాన్ని అక్కడ ముడేసుకుంటే సరిపోతుందండి. ఇట్లా పెట్టేసుకుంటే క్లీన్ చేసుకొని ఇట్లా పెట్టేసుకుంటే ఇంకా దాన్ని డస్ట్ పడకుండా ఉంటుంది. మనం ఎప్పుడు తీసుకోవాలి ఎప్పుడు తీసుకున్నా కానీ లోపలంతా నీట్గా ఉంటుందండి. లేదా అట్లా ఓపెన్గా ఉంచితే కనుక మొత్తం డస్ట్ పడి మనకి చూడటానికి కూడా అంత బాగుండదు. మళ్ళీ మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. అలా క్లీన్ చేసుకోకుండా ఇట్లా మనం ఇట్లా కట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా మనకి డస్ట్ పడకుండా నీట్గా ఉంటుంది. అందుకోసం ఈ టిప్ చెప్పానండి. ఇట్లా కట్టేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసేసి మనం శారీస్ చూడండి, ఇట్లా విడివిడిగా పెట్టామనుకోండి మనకు ఎక్కువ స్పేస్ తీసుకుంటుంది. ఎక్కువ శారీస్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు తక్కువ ఉంటే కనుక సరిపోతుంది. ఓకే, ఇంతవరకు అయితే సరిపోతుంది, ఇంకా రెండు శారీస్ అయినా కూడా సరిపోతుంది. కానీ కొంచెం ఎక్కువ ఉన్నాయనుకోండి, అలా అలాంటప్పుడు అది పట్టవు, చాలదనమాట. చాలనప్పుడు ఏం చేయాలంటే ఇట్లా ఒక బ్యాంగిల్ తీసుకొని దాన్ని ఇట్లా లోపలికి ఇట్లా వేసుకోవాలండి. దీనికి కూడా బ్యాంగిల్ తీసుకొని అట్లా వేసుకోవాలి. తర్వాత చూడండి, ఆ బ్యాంగిల్కి ఇంకొక హ్యాంగ్లర్ తగిలిచ్చాను. ఇక్కడ బ్యాంగిల్కి ఇంకో హ్యాంగ్లర్ తగిలిచ్చాను అనమాట. అంటే కిందకి ఒక ఒక శారీ తగిలిచ్చే చోట మూడు శారీస్ తగిలిచ్చాను. కావాలంటే మీకు ఇంకో శారీ కూడా తగిలించుకోవచ్చు. ఇక్కడ చూడండి రెండు, ఇంకొకటి కూడా తగిలించవచ్చు అండి ఇక్కడ. అట్లా ఒక శారీ పెట్టే చోట మనం త్రీ శారీస్ పెట్టుకోవచ్చు. అంటే స్పేస్ సేవ్ అవుతుందండి, ఎక్కువ స్పేస్ మనకు వస్తుంది.
చూడండి, ఇట్లా పెట్టుకున్నాను అనమాట శారీస్. ఇట్లా మనకు చాలా ఎక్కువ శారీస్ పడతాయి ఇట్లా పెట్టుకుంటే కనుక. నేను బ్యాంగిల్ గాజుది పెట్టానండి, మీరు మామూలు మెటల్ది ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. ఇంక ఇక్కడ చూడండి, ఇది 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 ఇంకో టిప్పు. ఇక్కడ వచ్చేసి మనం ఫంక్షన్స్ కానీ బయటకు వెళ్ళేటప్పుడు కానీ మనం బట్టలు అంటే శారీ ఓ చాటు ఉంటుంది, పెట్టికోట్ ఓ చాటు ఉంటుంది, అట్లనే బ్లౌజ్ ఒక చాటు ఉంటుంది. అప్పుడు అన్నీ వెతుక్కుంటూ ఉంటామండి. అలా వెతుక్కోకుండా మనం బయటకు వెళ్తున్నా, ఫంక్షన్స్కి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా కానీ మనం ఏ శారీ కావాలన్నా టక్కున తీసుకొని రెడీ అవ్వడానికి ఇలా శారీ దగ్గరే బ్లౌజు అలానే పెట్టికోటు లంగా రెండు ఆ శారీతోనే పెట్టేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, హ్యాంగ్లర్లోనే శారీ బ్లౌజు లంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కడికి వెళ్తున్నా సరే తీసుకుంటే ఈజీగా తీసేసుకొని రెడీ అవ్వచ్చండి. మూడు ఒకచాటే ఉంటే వెతుక్కునే పని మనకు ఉండదు, మనకు టైము మంచిగా సేవ్ అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. Thanks for watching.